సఫాయి పని అనేది ఇంతకుముందు సఫాయి పని అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ సిబ్బంది అంటున్నాం మనం. మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళని మున్సిపల్ కార్మికులు అంటున్నాం మనం. రాత్రిపూట 3 గంటలకు లేచి ఎవరైనా గుద్దిపోగల చచ్చిపోగల అని చెప్పి ఆ జాకెట్ వేసుకొని, రేడియం జాకెట్ వేసుకొని 3 గంటలకే 4 గంటలకే రోడ్ల మీద ఊడ్చే వాళ్ళు ఎవరు? రోడ్ల మీద ఊడ్చే వాళ్ళు ఎవరు? మన ఇళ్లలో పడేసే చెత్తను జమ చేసి మురికంతా కూడా సాఫ్ చేసి ఆరోగ్యాన్ని అందించే వాళ్ళు ఎవరు? పేద పేద ప్రజలు. నాకు తెలిసి ఈ పని చేసిన దాంట్లో మెజారిటీ దళిత బిడ్డలు మాత్రమే ఉంటారు, లేదా పేద బీసీ బిడ్డలు మాత్రమే ఉంటారు తప్ప వేరే వాళ్ళు పని చేయరు. అలాంటి పేదవాళ్ళని ఈ దేశం చిన్న చూపు చూస్తుంది. వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి వాళ్ళ మురికి కూపంలో మురికి తినుకుంటూ వాళ్ళ కుటుంబాలకు దూరమై కూడా ఇవాళ 50 ఏళ్ళకే కుటుంబాలకు దూరమై కూడా ప్రజలకు ఆరోగ్యాన్ని అందిస్తున్న మున్సిపల్ కార్మికులను, గ్రామ పంచాయతీ కార్మికులను గుర్తించి గౌరవించి కాళ్ళు కడిగి దేశానికి పరిచయం చేసిన నాయకుడు నరేంద్ర మోదీ గారు.